Welcome to Politikos Media. ప్రస్తుతం నేను విశాఖలోని Bheemili నియోజకవర్గంలోని ఈ శివారు ప్రాంతమైనటువంటి Mangamaripeta వద్ద ఉన్నాను. ఈ Mangamaripeta వద్ద ఉన్నటువంటి ఈ గెడ్డ మేఘాద్రి గెడ్డ అనమాట. సో ఇది మేఘాద్రి గడ్డ రిజర్వాయర్ నుంచి అనేక ప్రాంతాల నుంచి వస్తూ ఇలాగా నేరుగా ఈ సముద్రంలో కలుస్తుంది. ఇక్కడైతే మనం చూడొచ్చు చాలా దారుణమైన పరిస్థితి ఉంది. ఇక్కడ అంతా కూడా గెడ్డ అంతా కూడా ఈ పూర్తిగా కలుషితం అయిపోయింది. మనం చూడొచ్చు ఇక్కడ మొత్తం అంతా కూడా ఎంత దారుణమైన పరిస్థితి ఉందో, మొత్తం నల్లటి కాలుష్య వలయం అంతా కూడా ఇదంతా పేరుకుపోయింది. ఇంతటి దారుణమైన పరిస్థితిలో ఇక్కడ ఈ ప్రాంత వాసులంతా కూడా ఈ చుట్టుపక్కల నివసిస్తున్నారు. ఈ నీరు నేరుగా సముద్రంలోకే కలుస్తుంది. మనం చూడొచ్చు ఈ పక్కన బోట్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇది తిమా ఈ ఈ నీరంతా కూడా ఈ సముద్రంలో నేరుగా కలవడంతో ఇక్కడ సముద్ర మత్స్య సంపద అంతా కూడా చనిపోయే పరిస్థితి ఉంది. సో మనం ఇక్కడ చూడొచ్చు ఎటువంటి దారుణమైన పరిస్థితి ఉందంటే ఈ గెడ్డలోకి నేరుగా విష రసాయనాలన్నీ విడిచిపెట్టడం వల్ల చూడొచ్చు వైట్గా నొరగా ఎంత దారుణంగా బయటకు వస్తుందో మనం చూడొచ్చు. ఈ కారణంగా ఇక్కడ ఈ ప్రాంతవాసులంతా కూడా ఈ ఘాటైన స్మెల్ను పీల్చలేక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ గెడ్డలో నీరంతా కూడా ప్రస్తుతం నల్లగా కనిపిస్తుంది. రసాయనాల వాసన కూడా రావడం, ఈ తెల్లటి నొరగలు రావడం కూడా ఒకంత ఆందోళన కలిగించే అంశం. ఈ కలుషిత నీరు ఎగువన పాత పరదేశపాలెం, కాపులుప్పాడ, బోయపాలెం నుంచి కిందకి ఇలాగా నిడిగట్టు, చేపలుప్పాడ, కే నగరపాలెం, జీవీఎంసీ విలీన గ్రామ పంచాయతీల మీదుగా ప్రవహిస్తూ ఈ Mangamaripeta, దిబ్బడపాలెం ఏదైతే మనం ఉన్నాం ఇప్పుడు ఈ Mangamaripeta ప్రాంతంలో నేరుగా సముద్రంలో కలుస్తుంది. దీనికి ఈ Gambheeram Gedda కలుషితం కావడానికి మెయిన్గా ఈ మారికవలస, బోయపాలెం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కొన్ని కంపెనీలే కారణమని మనకి తెలుస్తుంది. సో ఆ కంపెనీలకు సంబంధించిన రసాయన వ్యర్థాలను నేరుగా ఈ గడ్డలోకి విడిచిపెట్టడం వల్ల ఈ ప్రాంతం అంతా కలుషితంగా మారుతుంది. తద్వారా ఏంటంటే ఈ సముద్రంలో ఈ గడ్డ దగ్గరికి ఏవైతే ఈ నీటిని తాగేందుకు వచ్చేటువంటి చిన్న చిన్న జంతువులు కానివ్వండి, పశువులు కానివ్వండి, తీవ్ర అనారోగ్య పాలై చనిపోయిన పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా ఏదైతే ఈ కలుషిత నీరంతా కూడా నేరుగా గెడ్డలోకి, సముద్రంలోకి వెళ్ళిపోవడంతో సముద్రంలో మత్స్య సంపద కూడా నశించిపోతుందని మత్స్యకారులు కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ పరిస్థితి చూస్తుంటే చాలా దారుణంగా ఉంది. మనం వెనక విజువల్స్లో క్లియర్గా చూస్తున్నాం, తెల్లటి నొరగ, రసాయనాలకు సంబంధించిన నొరగ అంతా కూడా వస్తుంది. ఈ నొరగ నేరుగా సముద్రంలోకి వెళ్ళిపోవడం కూడా ఒక ఎంత ఆందోళన కలిగించే అంశం. దీనికి సంబంధించి గ్రామస్తులు ఏమంటున్నారో వారి మాటల్లో కూడా తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ సమస్య ఎంతకాలంగా ఉంది? ఇక్కడ ఎంత దారుణమైన పరిస్థితి ఉంది కదా, మీరు ఎప్పుడైనా గతంలో అధికారులను కలిసారా? ఏం చెప్పారు?
అందరికీ నమస్కారం. నా పేరు ధోని నాగరాజు. ఇక్కడ నేను స్థానికంగా కూడా నాది చేపలుప్పాడే. ఏదైతే ఈ యొక్క గెడ్డ ఉందో ఇది పెద్ద గెడ్డ అంటారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి పద్నాలుగు మత్స్యకార గ్రామాలు కూడా పెద్ద గడ్డ. ఇందులో అనేక మంది జీవనోపాధి చేసేవారు. అంటే కుంటళ్ళు, ఇసిరళ్ళు, రకరకాల వల్ల మీద ఇది చేసి వ్యా చేపలు పట్టుకొని వృత్తిపరంగా కూడా బ్రతికేవారు. అలాంటిది ఇప్పుడు ఇప్పుడు కాలు పెట్టాలన్నా మనకు భయం వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి హైవే దాటుకున్నటువంటి ఏవైతే ఫ్యాక్టరీలు, హ్యాచరీలు, ఇలా కొన్ని కంపెనీలు ఏవైతే ఉన్నాయో దాని నుంచి వచ్చినటువంటి వేస్టేజ్, అదేవిధంగా సిటీ మొత్తం డెవలప్ అవుతుంది. అటు సైడ్ మధురవాడ వైపు అటువైపు ఉన్నటువంటి సిటీ మొత్తం డెవలప్ అవుతుంది. వాళ్ళ నుంచి వచ్చినటువంటి వేస్టేజ్ ఏదైతే ఉందో వేస్టేజ్ యొక్క మొత్తం కూడా పొల్యూషన్ అంతా కూడా ఈ రకంగా విడిచిపెట్టేటటువంటి పరిస్థితి ఉంది. కానీ విశాఖపట్నం జీవీఎంసీ అగ్రస్థానంలో ఉంది. మనకు ఏదైతే స్వచ్ఛ భారత్ దీంట్లో భారతదేశంలో నాలుగో స్థానంలో ఉందని చెప్పుకుంటున్నాం. కానీ దీన్ని డెవలప్ చేయాలనే ఆలోచన, చిత్తశుద్ధి అన్నది ప్రభుత్వానికి కూడా లే లేకపోతుంది. ఎందుకంటే ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా దీనిపైన అనేక సార్లు, అంటే కేంద్ర ప్రభుత్వం అనేక కొన్ని కోట్ల రూపాయలు రిలీజ్ చేసినప్పటికీ కూడా దీనిపైన దీన్ని ప్యూరిఫై చేసి వదలాలనే ఆలోచన లేకుండా సముద్ర తీర ప్రాంతంలోకి విచ్చలవిడిగా విధి విదిలేటటువంటి పరిస్థితిని ఏర్పరుస్తుంది. కానీ దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి అనేక సార్లు ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకార గ్రామస్తులతో కలిపి కలెక్టర్ గారికి, ఉన్నటువంటి జోనల్ కమిషనర్ గారికి అనేక సార్లు మనం ఎన్నిసార్లు మనం చెప్పినప్పటికీ, ఎన్నిసార్లు లెటర్లు ఇచ్చినప్పటికీ కూడా దీనిపైన రెస్పాండ్ అవ్వడం లేదు. ఇది అలా చూస్తూ ఉంటే విశాఖపట్నంలో ఉన్నటువంటి ఏదైతే బీజేపీ పార్టీ ఆఫీస్ పక్కన జీవీఎంసీ ఆ డ్రైనేజ్ కాలువ కూడా గతంలో అది కూడా ఇటువంటి చేపలు పట్టుకొని బ్రతికేటటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు అది ఒక జీవీఎంసీ కాలువ కింద మారిపోయేటటువంటి పరిస్థితి ఉంది. ఇది కూడా సేమ్ అదే విధంగా తోవ తీసేటటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇంకా జనాలు పెరుగుతున్నారు, కాపులుప్ప డెవలప్ అవుతుంది, ఇంకా టూరిస్ట్ ఇదంతా కలిపి ఇది డెవలప్ అవుతుందని చెప్పేసి మనం విడిచిపెట్టేస్తే ఇది ఒక డ్రైనేజ్ కాలువలాగా మారిపోతుంది. కానీ దీన్ని ప్యూరిఫై చేసి వదిలేటట్లుగా లేకపోతే దీనికి ఏదోటి శాశ్వత పరిష్కారం అనేది చూపించాలని చెప్పి ఒక ఆలోచన. దీన్ని చర్యలు తీసుకోకపోతే పెద్ద ఉద్యమం కూడా చేయడానికి కూడా వెనకాడుగు వేయకుండా ఉండాలని చెప్పేసి కూడా ఒక ఆలోచన చేస్తున్నాం. ఎందుకంటే మత్స్యకార తీర ప్రాంతంలో సముద్ర చేపలు కూడా చనిపోతున్నాయి. ఎందుకంటే దీని నుంచి వచ్చిన పొల్యూషన్ వల్ల తాబేళ్ళు కానీ ఉన్నటువంటి చాలా చే మత్స్య సంపద కూడా సర్వనాశనం అయిపోతుందని చెప్పేసి కూడా తెలియజేసుకున్నాం. జై హింద్, భారత్ మాతాకి జై.
చెప్పండి, ఈ సమస్య ఎంతకాలంగా ఉంది? ఇది ఎక్కడి నుంచి వస్తుందండి అసలు?
ఇది గత పది సంవత్సరాల నుంచి కూడా ఈ సమస్య అనేది కంటిన్యూ అవుతుంది సార్. ఇది ముఖ్యంగా మారికవలస, డంపింగ్ యార్డు, అలాగే వాంబే కాలనీ, ఈ రాజీవ్ గృహకల్ప ఏవి ఉన్నాయో ఆ నుంచి వచ్చే వ్యర్థాలు, అలాగే అక్కడ కొన్ని సీ ఫుడ్ కంపెనీస్ ఉన్నాయి, ప్రాసెసింగ్ కంపెనీస్. ఆ కంపెనీస్ తాలూకా యొక్క వ్యర్థాలు వాళ్ళు ఏంటంటే క్లీన్ చేయకుండా డైరెక్ట్గా సముద్రంలోకి ఈ గడ్డ ద్వారా వదిలేస్తున్నారనమాట. సో దానివల్ల ఏమవుతుందంటే కాపులుప్పాడ, పరదేశపాలెం, ఇటువైపు వస్తే నగరపాలెం, అలాగే మత్స్యకారుల గ్రామాలైనటువంటి ఈ బీచ్ రోడ్డు గ్రామాలన్నీ కూడా పొల్యూషన్తో కట్టుమిట్టాడుతున్నాయి. ముఖ్యంగా పశువులు మేపే పశువులు తాగి పశువులు చచ్చిపోతున్నాయి. అలాగే ఈ వాటర్ భూగర్భ జలంలో వచ్చి ఇళ్ళలో ఏదైతే మనం చేతి మంచి పంపు నీరు వాడుతున్నామో అవి కూడా కలుషితం అయిపోయి రకరకమైన జబ్బులు వస్తున్నాయి. అంటే స్కిన్ ఎలర్జీలు వచ్చేస్తున్నాయి, అలాగే కిడ్నీ సమస్యలు వచ్చేస్తున్నాయి. ఇవన్నీ పోతే ముఖ్యంగా ఇక్కడ ఈ యొక్క ఏరియాలో మెయిన్ ఉపాధి మత్స్యకారులు వాళ్ళు సముద్రంకి వెళ్ళి వేట చేసి మత్స్యకారులు చేపలు పట్టుకొని జీవనోపాధి కొనసాగిస్తున్నారు. ఇప్పుడు మత్స్య సంపద అనేది రోజు రోజుకి తగ్గిపోతుంది. తాబేళ్ళు అవ్వచ్చు, అలాగే చేపలు అవ్వచ్చు, అవన్నీ కూడా ఒడ్డుకు కొట్టుకొచ్చి చచ్చిపోతున్నాయి. దీనివల్ల ఇక్కడ ఉన్న అందరూ ఉపాధి కోల్పోతున్నారు. ఇక్కడ ముఖ్యంగా మత్స్యకారులకి వేట తప్ప మరి ఏ పని కూడా తెలియదు. సముద్రం మీదే బతికి వాళ్ళ కుటుంబాలు పోషించుకునే పరిస్థితి. ఇవేవి ఆలోచించుకున్నా ఈరోజు కొన్ని ప్రైవేట్ కంపెనీలు, అంటే గవర్నమెంటు, అంటే ఈ గవర్నమెంటు, గత గవర్నమెంటు, ఏ గవర్నమెంట్ వచ్చినా సరే వాళ్ళు గవర్నమెంట్ని కంట్రోల్ పెట్టుకొని ఈ పొల్యూషన్ అనేది డైరెక్ట్గా విడుదల చేయడం అవుతుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే ఇక్కడ ముఖ్యంగా టూరిజం అనేది దెబ్బతింటుంది. చాలామంది టూరిస్టులు వచ్చి ఇక్కడ చాలా మంచి ప్లేస్, టూరిస్ట్ ప్లేస్ కూడా. ప్రజెంటు జనాలు కూడా ఇటే మైగ్రేట్ అవుతున్నారు. అంటే సిటీ కూడా మొత్తం ఫుల్ అయిపోయింది, మైగ్రేట్ అవుతున్నారు. ఇక్కడికి వచ్చేటప్పుడు ఆలోచించాల్సి వస్తుంది, టూరిస్టులు రావడం కూడా ఆలోచించాల్సి వస్తుంది. ఇలాంటి మంచి టూరిస్ట్ ప్లేస్ని ఎంతగా పొల్యూట్ చేయడం అనేది చాలా బాధాకరం. అలాగే ఇక్కడున్న ప్రజలు కూడా దీని మీద చాలాసార్లు కలెక్టర్ గారు కావచ్చు, లేదంటే రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు గారు కావచ్చు, మంత్రులు అందరికీ కూడా గతంలో విన్నపాలు సమర్పించుకున్నారు, పిటిషన్లు వేశారు. అయినా సరే వాళ్ళు అసలు ఏం పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టు ఉంటున్నారు. ఉండి ఇక్కడ ప్రజలను చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇలాంటి ఇబ్బంది పెట్టకుండా ఇంకో విషయం ఏంటంటే ఈ ఏరియా నుంచి, Bheemili నుంచి, జనసేన నుంచి ఒక state pollution control board member కూడా ఉన్నారు. ఆయన కూడా ఏం పట్టించుకోవట్లేదు. జనసేన ఎవరైతే రిప్రజెంట్ చేశారో గతంలో, ఆయన కూడా ఈరోజు స్టేట్లో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మెంబర్గా ఉన్నారు. ఆయన కూడా ఈరోజు ఏం పట్టించుకోవట్లేదు. మరి ఎందుకు పట్టించుకుంటున్నారో, ఎందుకు పట్టించుకోవట్లేదు అనేది ఎవరికి అర్థం కావట్లేదు. సో అలాగా అంటే ఇదే ఇలాగే కొనసాగితే ఇక్కడ మనుషులు చాలా ఉద్దానం ఎలాంటి ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారో, అలాగే దగ్గరలో ఉన్న దివీస్ వల్ల అక్కడ అన్నవరం, పెద్దనాగమాయపాలెం గ్రామాలు ఎలా ఇబ్బంది పడుతున్నాయో ఇక్కడ కూడా ప్రజలు అదే పరిస్థితికి వచ్చే అంటే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో జనాలు తిరుగుబాటు చేస్తే ఎంత ఎంత ప్రభుత్వం అయినా సరే దీనికి సమాధానం రేపు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది.
అంటే పరిష్కారానికి సంబంధించి ఏం చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
మేమైతే అసలు ఇలాంటి కంపెనీలు ఉండకూడదు ముందు. ఎందుకంటే మత్స్య సంపద అంతా పోతుంది. అలాగే ఈ చెరువులు ఉన్నాయి, చెరువులన్నీ కూడా అవి భూ అంటే వ్యవసాయం ఆధారపడిన చెరువులు ఉన్నాయి పైన. అలాగే పశువులు ఉన్నాయి, అంటే వాటి మీద కూడా బతికి పశువులు మేపించుకొని వాటి పాలు పిండుకొని బతికి రైతులు ఉన్నారు. అవి కూడా చచ్చిపోతున్నాయి. వ్యవసాయం పాడైపోతుంది, అలాగే మత్స్య సంపద పోతుంది. ఇవన్నీ చేయాలంటే ముఖ్యంగా ఆపేయాలి. లేదు ఆపాలి, కొంతమందికి ఉపాధి పోతుంది ఒక ప్రైవేట్ కంపెనీ పెట్టడం వల్ల వేరే పొద్దు పోతుంటే ముఖ్యంగా అక్కడ సరైన క్లీనింగ్ ప్రాసెస్ పెట్టి ఆ వాటర్ని విడుదల చేయాలి, రిలీజ్ చేయాలి.
క్లీన్ చేసి రిలీజ్ చేయాలి.
కానీ ఇప్పుడున్న ఏవైతే కంపెనీలు ఉన్నాయో అవి పీసీబీ అంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో అవి ఏవి కూడా పట్టించుకున్నా వాటిలన్నిటి కూడా తొంగలో తొక్కి ప్రజలు ఎలా పోతే మాకు అనవసరం, మా యొక్క లాభాలే మాకు కావాలి, మాకు ఇవన్నీ మాకు అనవసరం, మేము ఎవరినైనా మేనేజ్ చేసుకుంటాం, గవర్నమెంట్ అధికారులను కూడా మేము మేనేజ్ చేసుకుంటాం అనే ఒంటెత్తు పోకడతో వెళ్ళిపోయి ప్రజలకు చాలా ఇబ్బందికరమైన విషయం క్రియేట్ చేస్తున్నాయి. సో ఇవి చెప్పాల్సింది. ముఖ్యంగా మాకు ముఖ్యంగా ఏంటంటే ఆపేయడం మంచిది, లేదంటే అది క్లీన్ చేసి పంపించడం, రిలీజ్ చేయడం ఇంకొక మార్గంగా మేము భావిస్తున్నాం.
సో మన దగ్గర కొందరు మత్స్యకారులు ఉన్నారు. సో ఇప్పుడే ఈ బోటుకు సంబంధించిన వల్ల వీటిని కూడా సర్దుతున్నారు ఇక్కడ. చెప్పండి, మీరు నిత్యం ఇక్కడ వేటకు వెళ్తూ ఉంటారా?
నిత్యం వేటకి వెళ్తాం సార్ ఇక్కడ మేము.
సో మరి ఇక్కడ పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉంది కదా, ఎలా ఉంది? చేపలు పడుతున్నాయా?
సార్ చేపలు అయితే అప్పటి మీద రోజు రోజుకి సంవత్సరం సంవత్సరం దిగజారిపోతుంది సార్ చేపల సంపద. ఈ చెరువుల వల్ల ఏంటంటే ఆచర్లు దీంట్లో వాటర్ కలుషితం వదిలేస్తున్నారు. ఈ వాటర్ వెళ్ళి నీటిలోకి వెళ్ళిపోవడం వల్ల చేపలు తిని చచ్చిపోవడం కూడా జరుగుతుంది సార్. సంవత్సరం సంవత్సరం చేపలు ఇంకా దిగుబడి తక్కువ అయిపోతుంది ఇంకా అలా సంపాదన సార్.
మరి మరి మీరు దీని మీద ఆధారపడి జీవిస్తుంటారా?
దీని మీద ఆధారపడి జీవిస్తుంటాం సార్ మేము, కంటిన్యూ వేటకి వెళ్తాం కాబట్టి. దీన్ని అధికారులు దీన్ని పైవారు తీసుకెళ్తున్నారు కానీ ఎవరు పట్టించుకోవట్లేదు సార్ దీన్ని.
ఎంతకాలంగా ఉంది ఈ సమస్య?
ఈ దగ్గర దగ్గర ఒక వాటర్ అయితే వస్తూనే ఉంటుంది, సంవత్సరం ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటుంది. కానీ ఈ సం ఈసారి మధ్య మరీ ఎక్కువ వాటర్ వదిలేయడం వల్ల సంపద ఇంకా తక్కువైపోతుంది సార్. ఈ వాటర్లు అసలు నిలబడలేము సార్. అసలు ఒక్క రోజుల్లో వాటర్లో ఉంటే సిడిలు వచ్చేసినట్టు కూడా అయిపోద్ది, మనకు కూడా ఇబ్బందిగా ఉంటుంది.
అంటే ఈ చర్మ సంబంధ వ్యాధులు ఇవన్నీ వస్తాయా?
వ్యాధులు కూడా వచ్చేస్తున్నాయి వాటర్ వల్ల. చూడండి సార్ ఎంత బ్లాక్గా అయిపోయి ఉంటుంది వాటర్ వాటి వల్ల. ఇంకా చేపలు ఏముంటాయి సార్, మనమే ఒక రోజుల్లో ఉంటే మనకే కాళ్ళు గడ పోతుంటున్నాయి కదా, చేపలు ఎలా ఉంటాయి, వాటర్ తాగి చనిపోవడం గట్రా జరుగుతుంటుంది
సో మీరు ఈ సముద్రంలోకి వెళ్తున్నప్పుడు ఈ వాటర్ డైరెక్ట్ కలిసిపోతుంది సముద్రంలో.
సార్. డైరెక్ట్ కలిసిపోతుంది సార్ సముద్రంలో వాటర్ ఇది.
అక్కడ కూడా వీడియో తీయండి వాటర్ వెళ్ళిపోయినది.
అదే
సో మరి మీరు ఏం అడుగుతారు ప్రభుత్వాన్ని, ఏం కావాలి మీకు? దీన్ని క్లీన్ చేయమంటారా ఏమంటారు?
క్లీన్ చేయాలి.
దీన్ని క్లీన్ చేయమంటున్నారు. ఆల్రెడీగా మన అధికారులు ఏం చేశారంటే మన లైవ్ వేయడం కూడా జరిగింది, క్లీన్ చేయమని చెప్పారు. ఇప్పటి వరకు ఏమీ లేదు, పట్టించుకోవడం గట్రా ఏమీ లేదు సార్.
చూడండి బాసు, మీరు ఎంతకాలంగా ఇక్కడ ఉంటున్నారు, ఏంటి పరిస్థితి?
మేమైతే దగ్గర ఒక ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఉంటున్నాం.
ఉన్నారు. ఈ ప్రాబ్లం
ఇంతకుముందు ఇంతకుముందు అయితే బాగుండేది. ఈ యొక్క పది సంవత్సరాల కిందట అయితే ఇది ఇలా జరుగుతుంది ఇలా.
ఏంటంటే వాటర్ కలుషితం అయిపోవడం వల్ల చేపలు మనుషులు
దీనివల్ల చాలా ఇబ్బంది కూడా అవుతుంది మాకు. డ్యామ్ కూడా ఎత్తుతున్నారు. ఆ డ్యామ్లో వాటరు మళ్ళీ ఇలా కంపెనీలు ఆ వాటర్ కూడా వచ్చేస్తుంది.
వాటర్ కలుషితం అయిపోయి
ఫస్ట్ అయితే చాలా బాగుండేది వాటర్ ఇది.
చేపలు కూడా ఉండేవి సార్ దీంట్లో.
చేపలు కూడా ఉండేవి. ఇప్పుడు చాలా తక్కువ. అసలు చేపలు కూడా పట్టట్లేదు అసలు.
చేపలు కూడా అసలు చేపలు కూడా లేవు అసలు.
ఇసుక వాళ్ళు వేస్తారు, వాళ్ళు కూడా పట్టట్లేదు ఈ చేపలు లేక ఈ వాటర్ బట్టి ఇలా
సో ఈ వాటర్ పశువులు కూడా తాగి చనిపోయిన పరిస్థితి ఉందా?
ఉంది సార్, వాటి కూడా ఇబ్బంది కదా సార్.
ఉన్నట్టుంది. ఇంతకుముందు ఒక ఆవు రెండు ఆవులు చనిపోయాయి అందులోని.
చనిపోయింది దీంట్లో ఆల్రెడీగా.
మరి ఇంతటి ప్రమాదకర పరిస్థితి ఉంది కదా, మనం చూస్తున్నాం అదంతా కూడా నొరగొచ్చింది కదా.
అవును సార్,
అది నురగంటే వాటర్ వస్తే నురగ వస్తుంది అనమాట మామూలుగా.
మెషిన్ వల్ల, మెషిన్ కలవడం వల్ల అది.
మెడిసిన్ బట్టి అలా వస్తుంది. ఇంతకుముందే లేదు ఇలాగా.
సో మీరు ఏం కావాలని కోరుతున్నారు ప్రభుత్వాన్ని?
ఇది మంచి జరగాలని కోరుకుంటున్నాం. ఈ వాటర్ ఇంతకుముందు ఎలా ఉండేది అలా ఉంటేనే బాగుంటుంది. కంపెనీలు కూడా ఆపితేనే బాగుంటుంది అని నా ఉద్యోగం.
అంటే నేరుగా సముద్రంలో కలిసిపోతుంది ఇది.
నేరుగా కలిసిపోతుంది చూడండి కాబట్టి.
దీనివల్ల మత్స్య సంపద మీకు దొరుకుతుందా?
లేదండి, చాలా తక్కువ. అప్పుడంటే వెళ్తే ఒక మనిషికి ఐదు వందలు అయినా దొరికి, ఇప్పుడైతే అది కూడా దొరకట్లేదు.
మీ కష్టం వృధా అయిపోతుంది.
బాగా వృధా అయిపోతుంది.
పర్యాటక మణిహారంగా పిలువబడే విశాఖలో విశాఖ బీచ్ రోడ్ నుంచి Bheemili కి వెళ్ళే ప్రధాన బీచ్ రోడ్ మార్గంలో ఉన్నటువంటి ఈ Mangamaripeta వద్ద ఉన్నటువంటి Gambheeram Gedda వద్ద ఇటువంటి దారుణమైన పరిస్థితిని చూసి పర్యాటకులంతా ముక్కును వేలేసుకునే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ Bheemili బీచ్కి వెళ్ళాలంటే ఇదే మార్గం గుండా వెళ్ళాలి. సో ఈ మార్గంలోనే ఈ కలుషితమైన నీరు ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడ అంతా కూడా చాలా దుర్గంధం, ముక్కు మూసుకునే పరిస్థితి ఉంది. సో అంతటి రసాయనాలు కలిగిన విషవాయువులన్నీ కూడా నేరుగా సముద్రంలో కలిసిపోవడం పట్ల ఓ పక్క మత్స్యకారులు కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఎందుకంటే ఈ నీరంతా ఎటువంటి ఫిల్టరైజేషన్ లేకుండా నేరుగా సముద్రంలో కలిసిపోవడం, అక్కడ చేపలు కూడా మృత్యువాత పడడం, కొన్ని మృత్యు చేపల్ని మనం తింటే వాటికి కూడా దానివల్ల కూడా క్యాన్సర్ వంటి ప్రమాదకరమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో తక్షణమే జిల్లా అధికారులు స్పందించి ఏదైతే ఈ విష రసాయనాలను నేరుగా ఈ కాలువలోకి గెడ్డలోకి విడిచిపెడుతున్న కంపెనీలపై చర్యలు తీసుకొని, లేదంటే వీటిని శుద్ధి చేసిన జలాలు మాత్రమే నీ సముద్రంలోకి విడిచివేయాలని చెప్పి చట్టం కూడా చెబుతుంది. ఇది ఇటువంటి వాటిపై ఖచ్చితంగా అధికారులు స్పందించి చర్యలు తీసుకొని ఈ గ్రామ వాసులను అలాగే ప్రాంతవాసులను కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, Bheemili నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.